సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం మన ఛానల్కు. సో ఈరోజు మనందరికీ తెలిసిందే, అంటే మనం ఈ టాపిక్స్లో గురుకులాల లోపల పెడగాజీకి సంబంధించిన టాపిక్స్ మనం మొదలుపెట్టుకున్నాం. అంటే కామన్ పెడగాజీ తీసుకుంటున్నాం. అందులో కూడా ఫస్ట్ కరికులం టాపిక్ అనేది మనం తీసుకుంటున్నాం. ఇంతకుముందు ఒక ప్రీవియస్ ఒక వీడియో చేసుకున్నాం, principles of curriculum development. So దయచేసి ఎవరైనా వీడియో చూడకపోయినట్టయితే తప్పనిసరిగా చూడండి. మనం ఆల్రెడీ మన యొక్క ఛానల్లో మీకు అవైలబిలిటీలో ఉంది. ఇది రెండో వీడియో, ఇది కరికులం లోపల. సో పెడగాజీ లోపల 100 మార్క్స్ స్కోర్ అవుతున్నాయి. 100కు అంటే ఆల్మోస్ట్ మీకు తెలిసిందే, పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3. అందులోపట మనం పెడగాజీ, కామన్ పెడగాజీ తీసుకుంటున్నాం. ఇది పేపర్ 2 కింద వస్తుంది. ఇది టాపిక్ ఏంది అంటే ఇందులో ఒక చాప్టర్ కరికులం తీసుకుంటున్నాం. అందులో ఆల్రెడీ ఒక టాపిక్ అయిపోయింది, ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం. దయచేసి ఖచ్చితంగా 2 మార్క్స్ స్కోర్ చేసుకునే వీడియో ఎవరైనా కనుక మిస్ అయితే తప్పనిసరిగా చూడాలని వేడుకుంటూ, అదే రకంగా తీసుకున్నట్టయితే ఈరోజు ఈ వీడియోలో పడింది అంటే అప్రోచెస్ ఆఫ్ కరికులం ఆర్గనైజేషన్, పాఠ్య ప్రణాళిక వ్యవస్థీకరణ ఉపగమాల గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మీ అందరికీ తెలిసిందే, అంటే ఈ రెండు కాంబినేషన్లో క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్, పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రాలకెళ్ళి, లేదా కాంబినేషన్ అందులోకెళ్ళి జనరల్ అడుగుతున్నాడు, లేదా కాంబినేషన్ చేస్తున్నాడు. పాఠ్య ప్రణాళిక వ్యవస్థీకరణ ఉపగమాలు లేదా అప్రోచెస్ ఆఫ్ కరికులం ఆర్గనైజేషన్. అయితే ఇవన్నీ కూడా దయచేసి విజ్ఞప్తి ఏంటి అంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో ఇచ్చారు. ఇప్పుడు మనం మాట్లాడిన ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్ కానివ్వండి, అదేవిధంగా మనం తీసుకున్నట్టయితే ఇవి ఓల్డ్ బుక్స్లో దొరుకుతున్నాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఈ modern science teaching RC Sharma చూసుకోవచ్చు. అదేవిధంగా పాత పెడగాజీ పుస్తకాలు, Social కానివ్వండి, సైన్స్ కానివ్వండి, ఓల్డ్ పెడగాజీ బుక్స్లో దొరుకుతున్నాయి. కానీ సోషల్లో ఫార్చునేట్లీ సోషల్ స్టడీస్ పెడగాజీ బుక్లో కూడా కొత్త దానిలో కూడా రాశారు. కొత్త దానిలో కూడా రాసాయి. ఏవి నిర్మాణ సూత్రాలు ఉన్నాయి. ఉపగమాల మీద దయచేసి మరొకసారి కూడా క్రాస్ చెక్ చేసుకోండి ప్రీవియస్ వీడియోకి సంబంధించి. సో తప్పనిసరిగా మనము పాత కొత్త పుస్తకాలు బ్లెండ్గా చదవాలి, అంటే కలిపి అది ఇది చదువుకో, టాపిక్ ఇంట్లో చదవాలి, అందులో చదవాలి. సరే, ఏదైనా మనం ఈరోజు మనం ప్రీవియస్ వీడియోలో కూడా మనం ఏం నేర్చుకున్నామంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్. ఒక్క నిమిషంలో వాటి గురించి ఏమనుకున్నామంటే చైల్డ్ సెంటర్డ్ ప్రిన్సిపల్స్ అన్నాం. చైల్డ్ సెంటర్డ్ ప్రిన్సిపల్ అంటే విద్యార్థి కేంద్రీకృత నియమం అని నేర్చుకున్నాం. అదేవిధంగా సమాజ కేంద్రీకృత నియమం, social centered or community centered అన్నారు. యాక్టివిటీ సెంటర్డ్ నియమం, అదేవిధంగా ఫార్వర్డ్ లుకింగ్, ముందు చూపును కలిగించే నియమం అనుకున్నాం. అదేవిధంగా principle of flexibility or elasticity అన్నాం, వెరైటీ అన్నారు. అదేవిధంగా ప్రిన్సిపల్ ఆఫ్ ఇంటిగ్రేషన్ అనుకున్నాం, ప్రిన్సిపల్ ఆఫ్ క్రియేటివిటీ అనుకున్నాం. సో వీటి గురించి వివరాలు దయచేసి వీడియో 1లో డీటెయిల్గా మనం డిస్కస్ చేసుకున్నాం. దయచేసి తప్పనిసరి ఆ వీడియో చూడండి. ఖచ్చితంగా 2 మార్క్స్ వీడియో అది. ఇండ్లకెళ్ళి కూడా ఈ కాంబినేషన్, ఇది అది కాంబినేషన్లో ఒక్కొక్కసారి 3 మార్క్స్ కూడా స్కోర్ చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా క్వశ్చన్ ఫ్రేమ్ కావచ్చు. సో ఒకసారి మనం ఈ యొక్క టాపిక్లోకి వెళ్ళే ముందు మరొకసారి విజ్ఞప్తి, ఎవరన్నా కనుక మనకు ఛానల్లో మనం సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ కమింగ్ వీడియో కూడా ఎన్సిఎఫ్ మీద, అంటే కరికులం మీద ఎన్సిఎఫ్ ఏం మాట్లాడుతుంది, అది కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో. నెక్స్ట్ వీడియో దానికి వెళ్ళబోతున్నాం. ఏదైనా ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం Approaches of Curriculum Organisation. ఒక్కసారి మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాం. ఇక్కడ కరికులం అంటే ఏంది? కరికులం అనే పదానికి మూలం ఏమనుకున్నామంటే కరీరే అనే లాటిన్ పదం, పందెపు బాట అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 100 మీటర్స్ పరుగు పందెం లేదా 500 మీటర్స్ ఉంటుంది. అంటే పందెపు బాట అంటే ఒక గమ్యం చేరాలి. ఎప్పుడు వినైతామంటే ఆ యొక్క సర్కిల్ లోపట్ను మనం తిరుగుతుంటారు, చూస్తారు కదా, వాళ్ళు తిరిగి ఒక గమ్యాన్ని రీచ్ అవుతారు, వాళ్ళు ఫస్ట్ వస్తారు. అంటే ఈ విధంగా లక్ష్యాలను, విద్యా లక్ష్యాలను, గమ్యాలను చేరడానికి ఇది ఈ కరికులం అనేది ప్రాణం, బ్యాక్బోన్. మనం అనుకున్నాం కరికులం నుంచెలే మనకేం తయారవుతుందంటే సిలబస్ తయారవుతుంది. సిలబస్ నుంచెల్లే టెక్స్ట్ బుక్స్ తయారవుతాయి. టెక్స్ట్ బుక్ నుండే మనకు తెలుసు పిల్లలకు అభ్యసన అనుభవం, మనం పాఠ్యాంశాలను, పాఠ్య ప్రణాళికను రూపొందించుకుంటాం. పిల్లలకు డిఫరెంట్ యాక్టివిటీస్ ద్వారా మనం ఏం చేస్తామంటే వాళ్ళకు అనుభవాలను ఇస్తాం. ఆ అనుభవాల ద్వారా మనం ప్రవర్తన మార్పులను సాధిస్తాం. ఇది కరికులానికి దీనికి ఉన్న లింక్. కరికులానికి బేస్ ఏంది అంటే ఎన్ఈపి, అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీస్ అనేటివి ప్రాణం. అది ఎన్ఈపిలో మనం మళ్ళీ ఎన్సిఎఫ్లో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. ఏదైనా ఇక్కడ కనుక తీసుకున్నట్టయితే Approaches of Curriculum Organisation లోపల ఎన్ని రకాల అప్రోచెస్ ఉన్నాయి కరికులాన్ని అంటే, ఒకటి కాన్సెంట్రిక్ అప్రోచ్ అంటారు, ఏకకేంద్రక ఉపగమం. అదేవిధంగా రెండవది తీసుకున్నట్టయితే టాపిక్ అప్రోచ్, శీర్షిక ఉపగమం. మూడవది ప్రాసెస్ అప్రోచ్, ప్రక్రియ ఉపగమం. నాలుగవది కాన్సెప్ట్ అప్రోచ్, భావన ఉపగమం. ఐదవది ఇంటిగ్రేటెడ్ అప్రోచ్, సమైక్య ఉపగమం. ఆరవది హిస్టారికల్ అప్రోచ్, చారిత్రక ఉపగమం. ఏడవది స్పైరల్ అప్రోచ్, సర్పిల ఉపగమం. ఎనిమిది సీజనల్ అప్రోచ్, ఋతుక్రమ ఉపగమం. అదేవిధంగా నైన్త్ తీసుకుంటే థిమాటిక్ అప్రోచ్, ఇతివృత్త ఉపగమం. ఇవి ఇన్ని రకాల ఉపగమాలు ఉంటాయి. పోయినసారి బిట్ చాలా సింపుల్గా ఫ్రేమ్ చేస్తాడు. ఎట్లా ఫ్రేమ్ చేస్తాడో చూసుకొని టాపిక్లోకి వెళ్దాం. ఏమంటున్నాడంటే ఈ క్రింది వాటి లోపట which one is not the principle of construction of curriculum అన్నాడు. అంటే పోయిన టాపిక్లోకి వెళ్ళి తీసుకున్నాడు. అంటే కరికులం కన్స్ట్రక్షన్ లోపట కానిది ఏది, ప్రిన్సిపల్ కానిది ఏది అని ఇచ్చాడు. ఇచ్చేసి అందులో ఇప్పుడు మూడు ఆన్సర్స్ ఇచ్చారు. ఏది మామూలుగా చైల్డ్ సెంటర్డ్ ప్రిన్సిపల్ అని ఇచ్చాడు, Social సెంటర్డ్ ప్రిన్సిపల్ అని ఇచ్చాడు, అదేవిధంగా తీసుకుంటే ఫ్లెక్సిబిలిటీ ప్రిన్సిపల్ ఇచ్చాడు. నాలుగోది ఏమి ఇచ్చాడు అంటే కాన్సెంట్రిక్ అప్రోచ్ అన్నాడు. అక్కడ కాన్సెంట్రిక్ అప్రోచ్ are principal అట్లా వాడాడు. అంటే ఇక్కడ కాన్సెంట్రిక్ అప్రోచ్ అనేది దేని కింద వస్తుంది అంటే పాఠ్య ప్రణాళిక వ్యవస్థీకరణ ఉపగమనం కిందలో వస్తుంది, approaches of curriculum organisation. So దాన్ని పికప్ చేసుకోవాలంటే ఎలిమినేషన్ ప్రాసెస్లో తీసుకోవచ్చు. డైరెక్ట్ ఆన్సర్ అంటే ఈ టాపిక్ మీద అవగాహన ఉంటే కూడా చేయొచ్చు. క్వశ్చన్ బిట్ అట్లా ఫ్రేమ్ చేస్తున్నాడు. సరే, ఏదైనా ఇక్కడ మొదటిది ఏంటంటే కాన్సెంట్రిక్ అప్రోచ్. అంటే జనరల్గా మనం చూస్తాం టెక్స్ట్ బుక్స్ లోపల మనం మామూలుగా ఇంతకుముందే అనుకున్నాం కరికులం, కరికులం నుంచి సిలబస్, సిలబస్ నుంచి text books. So curriculum, curriculum నుంచి సిలబస్ వస్తాయి. మనకు చూస్తాం 6th, 7th, 8th, 9th, 10th ఉంటుంది. కాన్సెంట్రిక్ అప్రోచ్ లోపల మామూలుగా సిలబస్ ఎట్లా ఉంటుంది అంటే, కాన్సెంట్రిక్ అప్రోచ్ అంటే కొంచెం ఐడియా. ఫర్ ఎగ్జాంపుల్ 6th క్లాస్లో ఒక సిలబస్ను స్టార్ట్ చేస్తాం, ఒక టాపిక్ని మొదలు పెట్టుకుంటాం. ఇందులో కూడా ఈ 6th లోపల ఏం చేస్తారంటే సరళమైన అంశాలు ఉంటాయి, సింపుల్ కాన్సెప్ట్స్ ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ ఏ క్లాస్ వస్తుంది అంటే 7th వస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏమొస్తుంది అంటే 8th వస్తుంది, ఆ తర్వాత 9th వస్తుంది, ఆ తర్వాత నెక్స్ట్ 10th class వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా 10th class. మరి ఏంటిది 6th, 7th, 8th, 9th, 10th అంటే ఏం చేస్తారంటే చిన్న తరగతులనేప్పుడునేమో 6th class సరళమైన అంశాలు ఉంటాయి. సంక్లిష్టమైన అంశాలు క్లాస్ పెరిగినా కొద్దీ ఏం చేస్తారంటే సంక్లిష్టత పెరుగుతూ ఉంటుంది. ఉదాహరణగా ఫుడ్ గురించి మనకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం బయాలజీలో. ఫుడ్ గురించి 6th క్లాస్లో ఫుడ్లో ఉండే అంశాలు ఏమంటేనే ఇచ్చారు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, అదేవిధంగా విటమిన్లు, లవణాల గురించి మాట్లాడారు. అదే 7thకి వచ్చేసరికి ఏం చేస్తారంటే ఏ విధంగా వాటిని చేసుకోవాలి, టెస్టింగ్ అంటే ప్రోటీన్ టెస్టు, కార్బోహైడ్రేట్ టెస్టు, ఏ విధమైన పరీక్షలు చేసి ఆహార పదార్థాల లోపల మనకు ఆ యొక్క ఉన్నాయో తెలుసుకోవడానికి. అంటే 7th క్లాస్లో అది ఇచ్చాడు. ఇక 10th క్లాస్కి వచ్చేసరికి ఏం చేశాడంటే విటమిన్ల గురించి మాట్లాడారు. అంటే విటమిన్లు వేటిని ఏమంటాము, ఎన్ని రకాలు ఉంటాయి విటమిన్స్, ఆ విటమిన్స్ యొక్క రసాయనం ఏంది, ఏ ఆహార పదార్థాల లోపల ఏ విటమిన్లు ఉంటాయి, తర్వాత దాని లోపం వల్ల ఏం వ్యాధులు వస్తాయి అనేది 10th లోపల ఇచ్చాడు. అంటే ఈ విధంగా క్లాసు పెరిగినా కొద్దీ మనకేమిటంటే ఆ అంశం లోపల సంక్లిష్టత ఉంటుంది. అంటే ఈ విధంగా సరళమైన అంశాలేమో క్రింది తరగతుల్లో ఉంటాయి, సంక్లిష్టమైన అంశాలేమో పై తరగతుల లోపల అమర్చడం అనేది జరుగుతుంది. ఈ రకమైన ఉపగమాన్ని ఏమంటారంటే ఏకకేంద్రక ఉపగమం, కాన్సెంట్రిక్ అప్రోచ్. అంటే టాపిక్ అనేది చిన్న క్లాస్ నుంచి వెళ్ళి 6th to 10th వరకు ఉంటుంది, లేదా +1 +2 మనం కూడా చూస్తాం. మనకు ఫర్ ఎగ్జాంపుల్ 11th 12thలో మనం హై స్కూల్లో చదివినంటే మనకు 6th 7th 8th and 10thలో ఉన్నాయి. కానీ 11th 12th పోయేసరికి ఏమైతే అంటే ఇంకా సంక్లిష్టత పెరుగుతుంది మనకు. సరళమైన అంశాలు ముందుగా ఉంటాయి, సంక్లిష్టమైన అంశాలు తర్వాత ఉంటాయి. అంటే దీనివల్ల లాభం ఏంది అంటే బిడ్డ యొక్క కాగ్నిటివ్ లెవెల్, అంటే ఒకవేళ 6th 7th 11th 12th topics ముందే సంక్లిష్టమైన అంశాలను ముందు చెప్తుంది అంటే చైల్డ్కి అవగాహన చేసుకునే సామర్థ్యం ఇంకా డెవలప్ కాకపోవచ్చు, కాగ్నిటివ్ డెవలప్మెంట్ అనేది బిడ్డలో డెవలప్ కావచ్చు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది సైకలాజికల్ అప్రోచ్ అని కూడా ఒక కోణంలో చెప్పవచ్చు మనం. ఎందుకంటే సింపుల్ అంశాలు అంటే కాగ్నిటివ్ డెవలప్మెంట్ని బట్టి మనకి ఏంది అంటే ఒక రకంగా టాపిక్స్ని అమర్చుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క అప్రోచ్ని ఏమంటున్నారంటే ఏకకేంద్రక ఉపగమం, కాన్సెంట్రిక్ అప్రోచ్.
అదేవిధంగా రెండవది తీసుకున్నట్టయితే టాపిక్ అప్రోచ్, శీర్షిక ఉపగమం అంటారు. ఏంటిది మరి శీర్షిక ఉపగమం అంటే? అంటే ఒక టాపిక్ ఏం చేస్తారంటే టాపిక్ వైజ్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాపిక్ ఒక క్లాస్లో ఎంటర్ చేస్తారు, అది అందులో పడినే ఫినిష్ అయిపోతుంది, మళ్ళీ వేరే ఏ క్లాస్లో ఉండదు. ఉదాహరణగా తీసుకుందాం, ఆహారం గురించి మాట్లాడతారు. ఒక సరళమైన ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫుడ్ గురించి మనకి ఏం చేస్తారంటే 6thలో ఎంటర్ అయితే మొత్తం ఫుడ్ గురించి టోటల్గా 6thలోనే చెప్పబడుతుంది. ఇక మళ్ళీ వేరే ఏ క్లాస్లో కూడా ఫుడ్ గురించి మాట్లాడారు. సో అంటే ఇక్కడ ఇందులో సరళమైన అంశం, ఇక్కడ మనం 6th 7th 8th 10th అనగా ఈ టోటల్లా ఉన్న అంశాలని ఏదో క్లాస్లో 6th కావచ్చు, 7th కావచ్చు, 8th కావచ్చు, ఒకటే క్లాస్లో ప్రవేశపెట్టబడడం అనేది జరుగుతుంది. సో మళ్ళీ ఆ టాపిక్ని వేరే ఏ క్లాస్లో కూడా ఉండదు. ఇక కరికులంలో కూడా మళ్ళీ వేరే ఏ క్లాస్లో కూడా డిస్కస్ చేయం. ఈ విధంగా దాన్ని ఏమంటారంటే శీర్షిక ఉపగమం అంటారు. అంటే ఇందులో సరళమైన అంశాలు ఉంటాయి, సంక్లిష్టమైన ఉంటాయి, మొత్తం ఉంటాయి. అంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఏమంటారంటే ఆ యొక్క టాపిక్ పైన పరిపూర్ణమైన అవగాహన వస్తుంది. లైటే తీసుకుందాం, ఫిజిక్స్ లైట్ తీసుకుంటే ఒకటే క్లాస్లో ఉంటుంది, అది 7thలో 8thలో ఒక క్లాస్లో ప్రవేశపెడతారు, మళ్ళీ వేరే ఏ క్లాస్లో కూడా లైట్ గురించి డిస్కస్ చేయరు. సో ఈ విధంగా దీన్ని ఏమంటారంటే టాపిక్ అప్రోచ్ అంటారు, శీర్షిక ఉపగమం అంటాం. అట్లా సబ్జెక్ట్ వారీగా సోషల్లో తీసుకున్నా ఏది తీసుకున్నా ఇక మనం ఈ విధంగా ఒక క్లాస్లో ఒక శీర్షిక ప్రవేశపెడితే, టాపిక్ ప్రవేశపెడితే సంపూర్ణంగా టాపిక్ గురించి వివరించడం అనేది జరుగుతుంది, ఇస్తారు. మరి దీనివల్ల లాభాలు నష్టాలంటే పాజిటివ్గా ఏమని చెప్తున్నారంటే టాపిక్ పైన సంపూర్ణమైన అవగాహన లభిస్తుందని చెప్తారు. కానీ మరి దీనివల్ల ఉన్న డిసడ్వాంటేజెస్ ఏంది అంటే మరి పిల్లల యొక్క కాగ్నిటివ్ లెవెల్స్ వేరువేరుగా ఉంటాయి. సంక్లిష్టమైన అవగాహన, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాపిక్ని మనం 8th క్లాస్లోనే ప్రవేశపెట్టాం లేదా 7thలోనే ప్రవేశపెట్టాం, ఉష్ణమైన టాపిక్ లేదా విద్యుత్ అనే టాపిక్ను కంప్లీట్గా ఒక క్లాసులో ప్రవేశపెడితే, 6th 7thలో ప్రవేశపెడితే మరి మొత్తం ఆ యొక్క ఉష్ణానికి సంబంధించింది కానీ ఎలక్ట్రిసిటీకి సంబంధించింది కానీ ఒకే దానిలో కనుక మనం మొత్తం చెప్పినట్టయితే మరి ఆ పిల్లవాడికి అర్థమవుతుందా? సరళమైన అంశాలు నేర్చుకోవచ్చు, కానీ సంక్లిష్టమైన అంశాలు నేర్చుకోవడం అనేది చాలా కష్టమవుతుందన్న విషయం అవగాహన కాకపోవచ్చు. ఆ యొక్క మామూలుగా ఆ యొక్క డిసడ్వాంటేజ్ అనేది ఉంది శీర్షిక ఉపగమం. ఏదైనా టాపిక్ అప్రోచ్ అంటే ఒక టాపిక్ను ఒక క్లాస్లో ప్రవేశపెడతారు, ఆ టాపిక్ గురించి సంపూర్ణ సమాచారాన్ని ఒకే తరగతిలో కూడా మామూలుగా ఆ క్లాస్లో కూడా అందజేయడం అనేది జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే టాపిక్ అప్రోచ్ అంటారు, శీర్షిక ఉపగమం అని పేర్కొంటారు. అదేవిధంగా నెక్స్ట్ తీసుకున్నట్టయితే ప్రాసెస్ అప్రోచ్, ప్రక్రియ ఉపగమం. జనరల్గా ఇది సైన్స్లో కూడా ఒక ఎగ్జాంపుల్ తీసుకోవడం జరుగుతుంది. ప్రాసెస్ అప్రోచ్ కనుక తీసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే మెథడ్కు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే process is more important than product. ఇక్కడ చూసారా, process is more important. Importance దేనికి ఇస్తారు అంటే ప్రోడక్ట్ కంటే ప్రాసెస్కే ఇంపార్టెన్స్ ఇస్తారు. ప్రాసెస్ is more important, ప్రక్రియనే ముఖ్యమైనది దాన్ ప్రోడక్ట్.
ఇందులో ఇప్పుడు ఏం చేస్తారంటే ఉదాహరణకు తీసుకున్న మెథడ్, సైంటిఫిక్ మెథడ్, సైన్స్లో తీసుకుంటే మెథడ్ ద్వారా, మెథడ్ అంటే పిల్లలకి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ ఒక రకంగా కోణంలో వెళ్ళినట్టయితే పిల్లవాడికి తెలుస్తుంది ఎలా సైంటిఫిక్ అప్రోచ్ ద్వారా ఎలా సాల్వ్ చేసుకోవాలి ప్రాబ్లం అనేది. మెథడ్కే ఇక్కడ ప్రాముఖ్యతనివ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రాసెస్కే ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది, ప్రోడక్ట్కి ఇవ్వడం అనేది జరగదు. అదేవిధంగా దీన్నే మామూలుగా అమెరికన్ లోపల ఏం చేస్తారంటే process approach of science teaching అని చెప్పేసి మామూలుగా ఒక రెవల్యూషన్ తీసుకొచ్చింది వాళ్ళు అక్కడ. సరే, ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు కూడా చెప్తున్నాం మనం సైన్స్ లోపల తీసుకునేటప్పుడు ప్రాసెస్ స్కిల్స్ డెవలప్మెంట్ అంటే జనరల్గా ప్రాసెస్ స్కిల్స్ అన్న విషయం మీకు తెలిసిందే, జనరల్గా అబ్జర్వేషన్ అంటాం, స్కిల్ ఆఫ్ అబ్జర్వేషన్. అదేవిధంగా క్వశ్చనింగ్, హైపాథసైజింగ్, ఎక్స్పెరిమెంటింగ్, ఇన్ఫరెన్స్. తెలుగులో తీసుకున్నట్టయితే మామూలుగా పరిశీలన అంటాం, స్కిల్ ఆఫ్ అబ్జర్వేషన్ అంటాం, పరిశీలన అని చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రశ్నించుకోవడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు చేయడం, నిర్ధారించుకోవడం, నమూనాలు తయారు చేయడం, కొలవడం, ఇవన్నిటిని కూడా మనం ఏమంటామంటే ప్రాసెస్ స్కిల్స్గా పేర్కోవడం అనేది జరుగుతుంది. ఈ అప్రోచ్ లోపల ఏముంటుందంటే కాంటెంట్ లోపల ప్రోడక్ట్ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరగదు, ఓన్లీ ప్రాసెస్ పద్ధతులకు మాత్రమే అనే దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ దీన్ని తీసుకున్నట్టయితే దీన్ని ప్రాసెస్ అప్రోచ్ అంటారు. ఇక నెక్స్ట్ అంశాన్ని తీసుకున్నట్టయితే కాన్సెప్ట్ అప్రోచ్, భావన ఉపగమం. అంటే ఇక్కడ మనకు కాన్సెప్ట్ డెవలప్మెంట్కే ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. భావనలు అనేటివి మనందరికీ తెలిసిందే, సత్యాల నుండి భావనలు డెవలప్ అవుతాయి. భావనల నుండే మనకి ఏమైతాయి అంటే సరళ భావన, సంక్లిష్టమైన భావన అని మనం చెప్తుంటాం. ఉదాహరణగా మామూలుగా గ్యాసెస్ ఎక్స్పాండ్స్ ఆన్ హీటింగ్ అంటాం. అంటే ఉష్ణాలు మామూలుగా అంటే వాయువులు వేడిమికి వ్యాకోచం చెందుతాయని చెప్తాం. గ్యాసెస్ ఎక్స్పాండ్స్ ఆన్ హీటింగ్ కదా, ఎండాకాలంలో ఇప్పుడు మనం చూస్తుంటాం వేడికి ఏంటంటే పైకి వెంటిలేటర్లు పెడతామని చెప్తాం. ఎందుకు పెడతామంటే ఎక్స్పాండ్ అయితే తేలికైతే పైకి వెళ్ళిపోతాయి అని చెప్తుంటారు. ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ భావన ఉపగమం. అంటే ఇందులో ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే ఉష్ణం అనేది ఒక భావన, వేడిమి, ఎక్స్పాండ్ వ్యాకోచం అనేది ఒక భావన కదా, వేడిమికి వాయువు గ్యాసెస్ అనేది కూడా ఒక భావన. పదార్థాల గురించి చెప్తాం, మూడు రకాలు ఉంటాయి, ఘన పదార్థాలు, ద్రవ పదార్థాలు, వాయు పదార్థాలు అన్నట్టు అన్ని కాన్సెప్ట్స్ అనేటివి. సో ఏదైనా ఈ రకంగా తీసుకున్నట్టయితే భావన ఉపగమం అక్కడ కాన్సెప్ట్కే ఇంపార్టెంట్ ఇస్తారు ప్రాముఖ్యత. చాలామంది చెప్తుంటారు జనరల్గా ఏమంటారంటే మన దగ్గర అంత బట్టిఫైయింగ్గా ఉంటుంది, జనరల్గా ఐఐటీలో సీటు కొడుతున్నారు కానీ బేసిక్ కాన్సెప్ట్స్ మీద కూడా అవగాహన ఉండలేదని చెప్తుంటారు. మనకు అదొక మన దగ్గర ఉన్నది. తెలుగు రాష్ట్రాలకు వెళ్ళి చాలామంది మంచి ర్యాంక్స్ కొడుతున్నారు, కానీ అక్కడ ఐఐటీస్లో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కాన్సెప్ట్స్ మీద అవగాహన ఉండాలి. భావన అనేది ప్రాణం, కాన్సెప్ట్స్ అనేవి. సో కాన్సెప్ట్స్ కలిస్తేనే నెక్స్ట్ మీకు తెలిసిందే ఈ భావనలు ఉండే మనకు సాధారణీకరణాలు లేదా సూత్రాలు, సిద్ధాంతాలు, ప్రిన్సిపల్స్ కానీ థియరీస్ కానీ మామూలుగా బేసిక్ అవుతుంటాయి, బేసిస్ అవుతాయి. ఏదైనా ఇంపార్టెంట్ దీన్ని ఏమంటారంటే ఏ సబ్జెక్ట్లో అయినా కాన్సెప్ట్ అనేది ప్రాణం, బేసిక్స్ అనేది ప్రాణం, అవునా కదా? సబ్జెక్ట్ని బట్టి వేరు వేరు కాన్సెప్ట్స్ ఉంటాయి. సో దీన్ని ఏమంటారంటే దానికి ప్రాముఖ్యతనిస్తారు. దీన్ని ఏమంటారంటే కాన్సెప్ట్స్ అప్రోచ్. అంటే సరళమైన భావనను ముందుగా చెప్తాం మనం, సంక్లిష్టమైన భావనను తర్వాత చెప్తాం. భావనలో కూడా మీకు తెలుసు సింపుల్ టు కాంప్లెక్స్ ఎట్లా చెప్తాం మనం? మ్యాక్సిమ్స్ ఆఫ్ టీచింగ్లో నేర్చుకున్నాం మనం సింపుల్ టు కాంప్లెక్స్, అదేవిధంగా నోన్ టు అన్నోన్, అదేవిధంగా concrete to simple to complex, known to unknown, concrete to abstract. ఈ విధంగా వీటిని ఏమంటారంటే మ్యాక్సిమ్స్ ఆఫ్ టీచింగ్ అని కూడా అంటారు. ఈ భావన సింపుల్ టు కాంప్లెక్స్ అంటే సరళమైన భావనలు ముందు చెప్తాం, సింపుల్ కాన్సెప్ట్స్, తర్వాత complex concept, known concepts to unknown concepts విషయాలు కూడా చెప్తాం, concrete concept to abstract concept. అందులో కూడా మనం కాగ్నిటివ్ థియరీ ఆఫ్ కాగ్నిటివ్ డెవలప్మెంట్లో మనం చూస్తాం, పియాజే థియరీ ఆఫ్ కాగ్నిటివ్ డెవలప్మెంట్ లోపల మనం చూస్తాం ఏమైతే అంటే ఫస్ట్ ఏమొస్తుంది, మామూలుగా 4 స్టేజెస్ ఉన్నాయి. సెన్సరీ మోటార్ స్టేజ్, అదేవిధంగా ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అని ఉంది, కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ అని ఉంది, అబ్స్ట్రాక్ట్ ఆపరేషనల్ స్టేజ్ లేదా ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్ అంటారు. సో అది అక్కడ డీటెయిల్గా వెళ్దాం. దీన్ని ఏమంటారంటే భావన ఉపగమం అంటారు. అదేవిధంగా నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఏంటంటే ఇంటిగ్రేటెడ్ అప్రోచ్. ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ సమైక్య ఉపగమం అంటే మామూలుగా ఇంటిగ్రేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ కానీ టాపిక్స్ కానీ మనందరికి తెలిసిందే. మామూలుగా సబ్జెక్ట్ చెప్పినట్టయితే మనకు ఇంటిగ్రేటెడ్గా వెళ్ళాలి మనకు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే కిరణజన్య సంయోగక్రియ, ఫోటోసింథసిస్ గురించి మాట్లాడదాం. మరి అందులో ఏ సబ్జెక్ట్స్ వస్తాయి అంటే ఓన్లీ ఒక్క బయాలజీ వస్తాయా అంటే మొక్కలు ఆహారాన్ని తయారు చేసుకుంటాయి, పత్రాల లోపల కిరణజన్య సంయోగక్రియ జరుగుతుందని చెప్తాం. చెప్తూ మనం ఏం చేస్తాం, మళ్ళీ అందులో కెమిస్ట్రీ బిహైండ్ కదా, అక్కడ కెమిస్ట్రీ ఏమని చెప్తామంటే మామూలుగా జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాం ఇక్కడ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో తీసుకున్నప్పుడు CO2 plus H2O ఇక్కడ గివ్స్ ఏమంటామంటే C6H12O6 plus O2 అని మనం చెప్తుంటాం. సో ఈ విధంగా మామూలుగా ఇందులో కెమిస్ట్రీ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఏమంటాం, లైట్ గురించి చెప్తాం, కాంతి, ఉష్ణశక్తి అనేది రసాయన శక్తిగా మారుతుందని చెప్తాం. అదేవిధంగా ఇక్కడ ఇది ఎక్కడ జరుగుతుందంటే మామూలుగా క్లోరోప్లాస్ట్, క్లోరోఫిల్ అని చెప్తాం పత్రం లోపల. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇంటిగ్రేట్ అవుతుంది మనకు. కెమిస్ట్రీ ఉంది, ఫిజిక్స్ ఉంది, హీట్ ఎనర్జీ అనేది కెమికల్ ఎనర్జీగా మారుతుందని చెప్తాం, ఏటీపీ రూపంలో కన్వర్ట్ అవుతుందని చెప్తాం. అదేవిధంగా చెప్తాం carbon dioxide, CO2, H2O, water molecules చెప్తాం, C6. ఈ విధంగా వివిధ సబ్జెక్టుల మధ్య ఇంటిగ్రేషన్ తీసుకోవాల్సి వస్తుంది. దీన్ని ఏమంటారంటే సమైక్య ఉపగమం అంటారు. ఇంటిగ్రేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ మరియు టాపిక్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. టాపిక్స్ కూడా ఇంటిగ్రేటెడ్. ఇప్పుడు జీర్ణ వ్యవస్థకు, ఇప్పుడు కిరణజన్య సంయోగక్రియకు, జీర్ణ వ్యవస్థకు, శ్వాస వ్యవస్థకు ఇంటర్లింకేజ్, విసర్జ వ్యవస్థకు అన్నీ ఇంటర్లింక్ ఉంటాయి టాపిక్స్ ఒకదానికొకటి. ఈ వ్యవస్థ మానవ వ్యవస్థ అంటే ఒక జీవి పనిచేయాలంటే జీవిలో అన్ని వ్యవస్థలు కలిసి పనిచేయాలి. ఇంటిగ్రేషన్ ఆఫ్ the topic అంటాం మనం. సో ఏదైనా విధంగా టాపిక్స్ అనేటివి మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనం సోషల్లో తీసుకున్న జియోగ్రఫీకి, హిస్టరీకి, అదేవిధంగా పొలిటికల్ సైన్స్కు అన్నీ ఇంటర్లింక్ అయ్యి ఉంటుంది. మనం అంటాం ఎక్కడ పట్టణాలు ఎక్కడ ఎక్కువ వెలిసాయి అని చెప్తారంటే నదుల ఒడ్డున, సముద్రాల ఒడ్డున. వాటర్ అనేది చాలా ప్రాణంగా చెప్తారు. వాటర్ సోర్సెస్ని బట్టి మనకు చెప్తుంటారు. ఇప్పుడు అమరావతి ఎక్కడ ఉంది, ఎక్కడ అంటే నది ఒడ్డున, కృష్ణా నదికి ఆనుకొని మనకు డెవలప్ చేస్తున్నారు. సో ఈ విధంగా నదుల పక్కనే చాలా పట్టణాలు వెలిసాయని చెప్తారు. వాటర్ అనేది ప్రాణం మనకు. సో ఈ విధంగా జియోగ్రఫికల్, అదేవిధంగా హిస్టారికల్, అదేవిధంగా తీసుకుంటే పొలిటికల్, ఎకనామికల్ అన్నీ ఇంటిగ్రేటెడ్గా ఉంటాయి. ఇంటిగ్రేషన్ చేసుకొని చెప్పాలి సబ్జెక్ట్స్ మధ్య ఒకదానికొకటి వేరు వేరు కాదు. సో ఈ రకంగా దీన్ని ఏమంటారంటే ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అంటారు, సమైక్య ఉపగమం, integration of subjects or topics. ఇక నెక్స్ట్ తీసుకుంటే హిస్టారికల్ అప్రోచ్, చారిత్రక ఉపగమం. అంటే ఏదైనా ఒక టాపిక్ చెప్పేటప్పుడు మనం హిస్టారికల్ అప్రోచ్ వెళ్తామంటాం. ఫర్ ఎగ్జాంపుల్ సూక్ష్మజీవ ప్రపంచం గురించి, మైక్రోబయాలజీ గురించి మనకు 8th క్లాస్లో బయాలజీలో సిలబస్లో ఇచ్చారు. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం, ఒక సబ్జెక్ట్లో ఎట్లా డెవలప్ అయింది మనకు మైక్రోబ్స్ అన్నట్టు ఎట్లా చేశారు. యాంటోనీ వాన్ లీవెన్హుక్ మైక్రోస్కోప్ ఆవిష్కరణ జరిగింది. ఆ మైక్రోస్కోప్ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి క్రమక్రమంగా బ్యాక్టీరియాలు, సూక్ష్మజీవులు అంటే బ్యాక్టీరియాస్, వైరసెస్, ఫంగై, మిగతా అన్ని ఈ యొక్క మైక్రోబ్స్ గురించి ఒక ఆవిష్కరణ జరిగింది. అందులో కూడా ఏంటి అంటే ఉపయోగపడేటి, ఉపయోగపడని ఏంటి, అందులోకి వెళ్ళి వ్యాక్సిన్స్ ఎట్లా డెవలప్ అయినాయి, సో ఈ రకంగా మనం హిస్టారికల్ అప్రోచ్ కనుక మనకు పిల్లవాడికి వెళ్ళినట్టయితే తప్పనిసరిగా అంటే ఆ రకంగా కనుక మనం పాఠ్యాంశాలను కానీ లేదా బోధించే అంశాలను అమర్చుకుంటే దాన్ని ఏమంటారంటే హిస్టారికల్ అప్రోచ్ అంటారు. దానివల్ల ఏమైతుందంటే చైల్డ్ కూడా హిస్టరీ ఆఫ్ the background ఏ రకంగా ఉంది, ఏ రకంగా డెవలప్ అయింది. మామూలుగా పొలిటికల్ సైన్స్లో చూస్తాం, హిస్టరీ తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూస్తున్నాం మనం తెలంగాణ హిస్టరీ బ్యాక్గ్రౌండ్ అనేది మొదలు ఎట్లా ఉండే, హైదరాబాద్ స్టేట్ ఉండే, హైదరాబాద్ స్టేట్కి వెళ్ళి ఏమైపోయింది, ఈ యొక్క తెలుగు అంటే వివిధ భాషలు మాట్లాడే భాషా సంయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఏమైపోయింది అంటే ఏపీ ఏర్పడ్డది, ఉమ్మడి రాష్ట్రం ఏర్పడ్డది. తర్వాత మళ్ళీ ఏమైంది, తెలంగాణగా సెపరేట్ తెలంగాణ అయిపోయింది. సో ఇక్కడ హిస్టారికల్ బ్యాక్డ్రాప్ అనేది కనుక తీసుకున్నట్టయితే పిల్లవాడికి ఏంటంటే ఒక సమగ్రమైన స్వరూపం అవగాహన ఏర్పడడం లోపల చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పబడుతుంది. ఏదైనా దీని ఏమంటారంటే హిస్టారికల్ అప్రోచ్ అంటారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే స్పైరల్ అప్రోచ్, సర్పిల ఉపగమం అంటారు. జనరల్గా ఇక్కడ ఏమని చెప్పబడుతుందంటే ఒక టాపిక్ మొదలు పెడతారు ఒక అకాడమిక్ ఇయర్లో, మళ్ళీ ఆ టాపిక్ని మరొకసారి స్పృశిస్తారని చెప్పబడుతుంది. ఈ విధంగా ఒక స్ప్రింగ్ల స్పైరల్ ఒక టాపిక్ అనేది చెప్తాం మనం, కానీ మళ్ళీ టాపిక్ను అదే టాపిక్ను మళ్ళీ చెప్తామంత, మళ్ళీ రివిజన్ అవుతుందని చెప్తారు అన్నట్టు. మళ్ళీ ఒకసారి చెప్తాం, మళ్ళీ అప్పుడేమైతే మళ్ళీ కొత్త టాపిక్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ టాపిక్ను మళ్ళీ రివిజన్ చేసుకుంటామని చెప్పాడు. స్పైరల్గా ఉంటుంది. అంటే ఒకే టాపిక్ను మళ్ళీ మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ చెప్పబడుతుంది, అమర్చబడుతుంది ఆ రకంగా. ముఖ్యంగా ఇక్కడ ఏమని చెప్తుందంటే సర్పిల ఉపగమం జనరల్గా ఏమని చెప్తుందంటే మ్యాథ్స్ కరికులం లోపల జనరల్గా కనబడుతుందని చెప్తారు. మిగతా సబ్జెక్ట్లో ఉండదని చెప్పారని కాదు, కానీ జనరల్గా ఇస్తుంటారు. స్పైరల్ అప్రోచ్ గురించి మ్యాథమెటిక్స్ పెడగాజీ లోపల డీపర్గా దయచేసి మీరు ఏదైనా కూడా ఈ టాపిక్స్ గురించి మీరు తెలుసుకునేటప్పుడు తప్పనిసరిగా బుక్స్ చదవాల్సిందే, ఇంకా డెప్త్గా వెళ్ళాల్సిందే. నేను చెప్పే టాపిక్ని పూర్తి 100% దయచేసి ఎవరినైనా 100% నమ్మద్దు. నమ్మాల్సింది మిమ్మల్ని మీరే. 99% మిమ్మల్ని నమ్ముకోవాలి, మీ యొక్క చదువునే నమ్ముకోవాలి. మరొకసారి కూడా విజ్ఞప్తి, అందుకోసం అంటే ఒక్కొక్కసారి ఇది చదివితే చాలా సరహా చూడాలి, మీరు డెప్త్గా వెళ్ళాల్సిందే. సరే, ఏదైనా మీకు తెలిసింది ఆ విషయం. దీన్ని ఏమంటారంటే సర్పిల ఉపగమం అంటారు. 8 ఏంటి అంటే సీజనల్ అప్రోచ్. ముఖ్యంగా బయోసైన్స్లో చూస్తుంటాం. అంటే పంట కాలాన్ని బట్టి ఫర్ ఎగ్జాంపుల్ మనకు లెసన్స్ ఉంటాయి, మనకు ఫుడ్ గురించి లేదా ప్లాంట్స్ గురించి, ఫ్రూట్స్ గురించి, పుష్పించే కాలం లేదా ఫలించే కాలం ఉంటుంది. సో ఆ టాపిక్స్ని ఎట్లా ఉంటాయంటే బాటనీలో కానీ బయాలజీలో కానీ ఆ సీజన్స్ని బట్టి ఆ టాపిక్స్ని అమర్చుకున్నట్టయితే మనకు పరిసరాల్లో పెట్టిన పిల్లల పంట కాలం ఉంటుంది. సో ఆ పంట కాలం ఏదైతే ఉంటుందో మామూలుగా ఏ విధంగా రైతులు వ్యవసాయం చేస్తారు, సో ఆ సమయాన్ని బట్టి మనకు నాటుకాలం కానీ లేదా మధ్యన తర్వాత ఆ యొక్క కలుపు మొక్కలు కావచ్చు, లేకపోతే పంటను ఏ విధంగా చేస్తారు, క్రాప్ కటింగ్ కానీ ఏది కానీ దయచేసి అట్లా కాలాన్ని బట్టి మనం టాపిక్స్ అమర్చుకోవడం, దీన్ని ఏమంటారంటే సీజనల్ అప్రోచ్ లేదా ఋతుక్రమ ఉపగమం అంటారు. ఇక లాస్ట్ తీసుకుంటే థిమాటిక్ అప్రోచ్, ఇతివృత్త ఉపగమం. ఇప్పుడు కనుక మనం తీసుకున్నట్టయితే మామూలుగా ప్రైమరీలో ఇప్పుడు మనం చూస్తుంటాం, ఇప్పుడు అన్నీ కూడా NCF 2005 వచ్చిన తర్వాత ఏమైందంటే థిమాటిక్ అప్రోచ్ వచ్చింది, ఇతివృత్త ఉపగమం అంటారు. ఎగ్జాంపుల్ ప్రైమరీలో తీసుకున్నట్టయితే మామూలుగా 5 థీమ్స్గా డివైడ్ చేశారు. ప్రైమరీలో టాపిక్స్ను 5 థీమ్స్గా డివైడ్ చేస్తారు. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పేసి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్, అదేవిధంగా రవాణా, అదేవిధంగా వాటర్, ఫుడ్, షెల్టర్ అని అట్లా డిఫరెంట్ థీమ్స్గా డివైడ్ చేస్తారు. దాన్ని థిమాటిక్ అప్రోచ్ అని అంటారు. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే మనకు టోటల్గా తీసుకున్నట్టయితే ఈ యొక్క పాఠ్య ప్రణాళిక వ్యవస్థీకరణ ఉపగమాలని ఈ టాపిక్ ఈరోజు approaches of curriculum organisation. So ఇండ్లకెళ్ళి ఏం చేస్తున్నంటే ఈ టాపిక్ మనం ప్రీవియస్ వీడియోస్లో ఏదైతే మనం ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్ అని నేర్చుకున్నామో ఒకసారి ఏం చేస్తున్న క్వశ్చన్స్ టాపిక్లను మిక్స్ చేసి ఇస్తున్నాడు. సో దయచేసి తెలిసి ఉండాలి. తెలిసి ఉంటే తప్పనిసరిగా మనకి ఈ రెండు టాపిక్లకి వెళ్ళి తీసుకున్నట్టయితే కనీసం అంటే ప్రీవియస్ వీడియో ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా 2 to 3 marks ఖచ్చితంగా కవర్ అవుతున్నాయి. సో మరొకసారి చూద్దాం. ఈరోజు నేర్చుకున్న అంశం ఏంటంటే కాన్సెంట్రిక్ అప్రోచ్ ఒకటి, అంటే అప్రోచెస్ ఆఫ్ కరికులం ఆర్గనైజేషన్. ఇవి పాత పుస్తకాల్లో ఒకటినే ఉన్నాయి. అంటే ఈ టాపిక్ ప్రిన్సిపల్స్ మాత్రం ఈ సోషల్లో తీసుకుంటే కొత్త పెడగాజీ పుస్తకంలో కూడా ఇచ్చాడు, కానీ సైన్స్లో మాత్రం ఇవ్వలేదు. లేదా మీరు ఫర్ ఎగ్జాంపుల్స్ ఈ పుస్తకం తీసుకుంటే ఇందులో దొరుకుతుంది. సైన్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మోడర్న్ సైన్స్ టీచింగ్లో ప్రిన్సిపల్స్ గురించి ఇచ్చాడు, మళ్ళీ దీని గురించి కరికులం ఆర్గనైజేషన్ ఇవ్వలేదు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఫిజికల్ సైన్స్ తీసుకున్నట్టయితే ఇందులో కూడా ప్రిన్సిపల్స్ గురించి ఇచ్చాడు. ఇది ఓల్డ్ బుక్, పాత పుస్తకం, కొత్త పుస్తకంలో దాని గురించి ప్రస్తావన రాలేదు. అదేవిధంగా బయోసైన్స్ కూడా తీసుకున్నట్టయితే ఈ పుస్తకం దీని తర్వాత కూడా దయచేసి ఓల్డ్ పుస్తకాల లోపల వీటి గురించి ప్రస్తావన ఇవ్వడం అనేది జరిగింది. సో తప్పనిసరిగా ఈ అంశాలను మీరు దృష్టిలో పెట్టుకోవాలి. చదివేటప్పుడు ఒకే పుస్తకం కాకుండా ఆ టాపిక్స్ని వేరే ఇందులో కూడా ఇచ్చాడు, రెండు రకాలుగా కరికులం అప్రోచ్ ఇచ్చాడు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇప్పుడు మనం మాట్లాడుతున్నట్టు ప్రిన్సిపల్స్ కూడా ఇచ్చాడు, పాఠ్య ప్రణాళిక వ్యవస్థీకరణ ఉపగమాలు. సో ఇది దయచేసి జీవశాస్త్ర బోధనా శాస్త్రం, ఇది పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్, ఇది మామూలుగా బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళలో ఇది కూడా దయచేసి మీకు సహాయపడుతుంది. ఏదైనా మెటీరియల్ అనేది ఎంత ఉంటే అంత మీకు సహాయపడుతుంది. ఒక టాపిక్ని రెండు మూడు ఇట్లా కూడా చూడండి ఇంకేమి ఇచ్చాడు అనేది. So thank you for watching this video. So ఇందులో మీకు ఇంతకుముందు చెప్పినట్టే కాంబినేషన్లో ఇచ్చారు ఇది. సో క్వశ్చన్ ఎట్లైనా ఫ్రేమ్ కావచ్చు. సో మూడు అందులోకి ఇచ్చాడు, అంటే ఇది క్రింది వాటిలో ప్రిన్సిపల్ ఆఫ్ కరికులం కానిది ఏది, ప్రిన్సిపల్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అంటే మామూలుగా కరికులం కన్స్ట్రక్షన్లో కూడా ప్రిన్సిపల్ కానిది ఏదని ఇచ్చేసి అందులో ఇందులో ఒకదాన్ని యాడ్ చేశాడు, ఒక అంశాన్ని యాడ్ చేశాడు. ఇది తెలుసుంటేనే మనం ఇమ్మీడియట్గా బిట్ డైరెక్ట్గా పెడతాం, లేకున్నా అందులో ఇప్పుడు ఏంది అంటే ఎలిమినేషన్ ప్రాసెస్లో కూడా పోయి చేయొచ్చు. సో అందుకోసం ఈ టాపిక్ని మీకు తీసుకోవడం అనేది జరిగింది. So thank you for watching this video. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే దయచేసి మీరు కాల్ చేయొచ్చు, మాట్లాడచ్చు. నా ఫోన్ నెంబర్ ఇక్కడ రాస్తున్నాను, 9949038628, 9949038628. సో దయచేసి మెసేజ్ పెట్టండి. సో తప్పనిసరిగా రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మరొకసారి కూడా విజ్ఞప్తి, మన పెడగాజీలో 100 మార్క్స్ ఉన్నాయి, 100 మార్క్స్ ఉన్నాయి, చాలా ఈజీగా తీసుకోవచ్చు మనకు. సో ఖచ్చితంగా మీరు బాగా చదవండి. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీ అందరికీ విజ్ఞప్తి, మీకు తెలిసిందే అయినా మరొకసారి పాత క్వశ్చన్ పేపర్స్ మనకు ఆల్రెడీ గురుకుల వెబ్సైట్లో కూడా ఉన్నాయి. మనకు ఒకవేళ మీరు టీజీటీ చేసినా టీజీటీ పీజీటీ లెవెల్కి వెళ్ళండి. ఒకవేళ సైన్స్ తీసుకున్నట్టయితే physical science, bio science, even science కూడా దయచేసి అవి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ అనేది ప్రాణం. ఒక కన్ను చదవడం అయితే రెండవది ప్రాక్టీస్, కానీ డీపర్ నాలెడ్జ్ అవసరం. దయచేసి మొదలే ప్రాక్టీస్కి వెళ్ళకండి. ఖచ్చితంగా టాపిక్ను ఒక 3-4 సార్లు చదువుకోండి. మీకు తెలిసిందే, ఆల్రెడీ రివిజన్లో కూడా ఉంటారు మీరు. సో దయచేసి మనం ఖచ్చితంగా మార్క్స్ ఎన్ని 100 100 సాధించాలనే లక్ష్యంతో దయచేసి ఇది వెళ్ళండి. ఆల్రెడీ మీకు టీచింగ్ అప్టిట్యూడ్లో కూడా కొన్ని చేయడం అనేది జరిగింది. సో దీని తర్వాత నెక్స్ట్ టాపిక్ మనకి కరికులంలో ఏం చెప్పుకోబోతున్నామంటే ఎన్సిఎఫ్ గురించి నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. అందులోకి కూడా ఖచ్చితంగా 1 to 2 marks వస్తున్నాయి. So thank you watching this video. So kindly subscribe for our channel. So ఇవి మనకు ఆల్రెడీ ప్లేలిస్ట్లో కూడా అన్ని దేని దానికి సెపరేట్ చేస్తున్నాం, చాప్టర్ వైజ్గా పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. సో దయచేసి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా అందులోకి వెళ్ళండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా దయచేసి ఫార్వర్డ్ చేయండి. So thank you very much once again.